హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands baler అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ రోజు వచ్చేసి మన వీడియోలో మిషన్స్ కొత్తగా వచ్చిన two thousand twenty five model. ఈ బేలర్ వచ్చేసి న్యూ అప్డేటు, ఇప్పుడున్న ట్వంటీ ఫైవ్లో వచ్చిన ఎండింగ్ మోడలు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్లో స్టార్టింగ్లో వచ్చిన మోడలు. అంటే పెద్ద వేరియేషన్ అనేది ఉండదు, కొన్ని కొన్ని చేంజెస్ అనేవి ఉన్నాయి. మీరు అవి ఇక్కడికి వచ్చినట్లయితే బేలర్ లైవ్లో చూడొచ్చు. తర్వాత మీరు ఇప్పుడు చూస్తున్న బేలర్ వచ్చేసి ఆ డైరీ ఫార్మ్స్ వాళ్ళకి సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్స్ వాళ్ళు ఈ గడ్డి ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి కొన్ని ఏరియాల్లో ఏంటంటే గడ్డి వేస్ట్ చేయకుండా వాళ్ళు యూజ్ చేసుకోవడం కోసం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అవి వాళ్ళు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడిన తర్వాత ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళ ఏరియాలో సర్వీస్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అవి మనకి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇవి ఇక్కడవి కాదు, పంజాబు, ఒరిస్సా అటు సైడ్ ఏంటంటే ఎక్కడన్నా డైరీ ఫార్మ్స్లో వాళ్ళు యూజ్ చేసే మిషన్స్ ఇవి మనకి ఇవ్వడం జరుగుతుంది. మనం సర్వీస్ చేసేసి మళ్ళీ సేల్ చేసుకుంటాము. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఈ బేలర్ కండిషన్ అనేది టోటల్ చూడవచ్చు. ఏవి కూడా చేంజ్ చేయలేదు. మొత్తం మిషన్తో పాటు వచ్చిన original spare parts, U guards, spokes అన్నీ కంపెనీ నుంచి వచ్చినవే. ఏవి కూడా మనం చేంజ్ చేసినట్టు లేదు. ఇక్కడ చూస్తున్న బేలర్ వచ్చేసి ఇవి రీకండిషన్ చేయడం జరిగింది. అంటే మనకి ఏవైతే ఐటమ్స్ అనేవి కొంచెం డ్యామేజ్ ఉంటాయో, బేరింగ్స్ కావచ్చు, చైన్స్ కావచ్చు, ఇవన్నీ కంప్లీట్గా డిస్మెంటల్ చేసేసి కొత్తవి వేయటం జరుగుతుంది. స్పోక్స్ డ్యామేజ్ ఉన్నా కానీ, యూగార్డ్స్ డ్యామేజ్ ఉన్నా కానీ కంప్లీట్గా మొత్తం సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇవి తీసుకెళ్ళేసి మీరు ఇక్కడ డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకోవటమే. మీకు కటర్ బార్ అనేది కంప్లీట్ ఫుల్ రీకండిషన్ అనమాట. మీకు ఇంకే ప్రాబ్లం అనేది నైంటీ నైన్ పర్సెంట్ రాదు. ఇక్కడున్న ఈ ఐదు బేలర్లు కంప్లీట్ రీకండిషన్. అంటే ఈ మోడల్స్ వచ్చేసి ట్వంటీ త్రీలు ఉన్నాయి, ట్వంటీ టూలు ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ, ట్వంటీ వన్ అట్లాగా ఒక ఐదు వరకు ఉన్నాయి. ఆ తర్వాత మీకు ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు స్టార్టింగ్లో చూపించాం కదా, ఇవన్నీ ట్వంటీ ఫోర్లు, ట్వంటీ ఫైవ్లు. మొత్తంగా మీకు ఒక పదిహేను బేలర్స్ వరకు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా మన ఇంటి దగ్గర షాప్ దగ్గర వచ్చేసి బేలర్స్ సర్వీస్ చేయటం కంప్లీట్ అవ్వలేదు. అక్కడ వచ్చేసి ఇంకొక టెన్ బేలర్స్ వరకు ఉన్నాయి. మీరు వచ్చినట్లయితే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఏ బేలర్ అయితే కావాలో ఆ బేలర్ చూసుకొని తీసుకెళ్ళొచ్చు. షోరూంలో సర్వీస్ చేయాలంటే మనకి ఇక్కడ షోరూంలో కొంచెం అడ్డుగా ఉంటుందని చెప్పేసి మొత్తం సర్వీస్ అనేది మొత్తం ఇంటి దగ్గర పెట్టడం జరిగింది. ఇక్కడ మన ముందున్న బేలర్ వచ్చేసి two thousand twenty five September twenty ఫైవ్లో వచ్చిన న్యూ మోడలు.
ఇక్కడ మన ముందున్న బేలర్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఇవి ఇవి నాలుగు బేలర్లు two thousand twenty five models. ఆ తర్వాత మీకు ఇది వచ్చేసి two thousand twenty four twenty five మిడిల్లో వచ్చిన బేలర్ అనమాట. అంటే ఇక ట్వంటీ ఫోర్కి ట్వంటీ ఫైవ్కి పెద్ద డిఫరెన్స్ అనేది ఏం లేదు. తర్వాత ఇక్కడ ఉన్న బేలర్ వచ్చేసి twenty three twenty four middle అనమాట. అంటే మనకి అక్టోబరు ఆ టైంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వచ్చిన బేలర్ అనమాట. అంటే డిసెంబరు ఆ టైంలో ఇవి డెలివరీ ఇవ్వటం జరిగింది. అందువల్ల ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అనేది రావటం జరిగింది అనమాట ఈ బేలర్కి. మనకి ట్వంటీ ఫోర్లో టోటల్ కంప్లీట్ బ్లాక్ అనేది ఇవ్వటం జరిగింది బేలర్స్. ఇక కొన్ని కొన్ని బేలర్స్ మాత్రం గ్రీన్ కూడా ట్వంటీ ఫోర్లో కొన్ని రావటం జరిగింది. ఆ తర్వాత మీరు ఇక్కడ ఉన్న బేలర్ వచ్చేసి ఇది కూడా ట్వంటీ త్రీ డిసెంబర్లో వచ్చిన బేలరు. ఇవి సబ్సిడీ బేలర్లు అని చెప్పాం కదా ఇందాక మీకు, అవన్నమాట. ఇవి నాలుగు బేలర్లు సబ్సిడీలో వాళ్ళు తీసుకొని ఒక one and half year two years కొంచెం యూజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు మనకి ఇవ్వటం జరిగింది. అంటే ఇవేంటంటే పంజాబు, హర్యానా, ఢిల్లీ సైడ్ ఏంటంటే పొల్యూషన్ ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకు అవుతుంది? ఇక్కడ అక్కడ అగ్రికల్చరు గడ్డి అనేది మొత్తం కంప్లీట్గా తగలబెట్టేస్తున్నారు. తగలబెట్టడం వల్ల ఏంటంటే అది పొల్యూషన్ వస్తుంది కాబట్టి అక్కడ కొన్ని ఏరియాల్లో సబ్సిడీలో ఇవి ఇవ్వటం జరుగుతుంది. ఆ గడ్డి వేస్ట్ చేయకుండా బేల్స్ లాగా ఉపయోగించి కొన్ని డైరీ ఫార్మ్స్కి వాళ్ళకి గడ్డి అనేది ఇవ్వాలని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ అనేది అట్లా రూల్స్ పెట్టింది. అందువల్ల కొన్ని ఏరియాల్లో సబ్సిడీలో ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఒక టూ ఇయర్స్ తర్వాత ఏంటంటే ఇక అక్కడ వర్క్ అవ్వట్లేదు కాబట్టి మనకి ఇవ్వటం జరుగుతాయి. మనం ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ అవి ఏమన్నా ఉంటే కంపెనీ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించేసి టోటల్ సర్వీస్ చేసేసి మనం మళ్ళీ కస్టమర్స్కి సేల్ చేయటం జరుగుతుంది. తర్వాత ఇక్కడ చూపిస్తున్న బేలర్ వచ్చేసి లో ఇక్కడ మీరు మీరు చూస్తున్న బేలర్ వచ్చేసి ట్వంటీ త్రీ మోడలు. ఈ ట్వంటీ త్రీ ట్వంటీ టూలో వచ్చేసి మనకి ఫైనాన్స్లో ఎవరన్నా తీసుకొని ఫైనాన్స్ కట్టలేనప్పుడు ఏంటంటే వాళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. వారి దగ్గర మనం తీసుకొని ఈ బేలర్లో ఏవైతే పార్ట్స్ డ్యామేజ్ ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్గా తీసేసేసి కంప్లీట్గా రీకండిషన్ చేయడం జరుగుతుంది. ఇక మీరు తీసుకెళ్ళేసి డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకోవటమే. ఎందుకంటే ఇందులో ఉన్న బేరింగ్స్ కానీ ఏదైనా డ్యామేజ్ ఉన్న springs, spokes, U guards total complete recondition కాబట్టి ఇక మీరు డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకోవచ్చు. ఇంక మళ్ళీ మీరేం సర్వీస్ చేయాలని అవసరం లేదు. అలాగే ఇక మీకు ఏ బేలర్ అయితే కావాలన్నట్లయితే కండిషన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం మీకు మన దగ్గర ఉన్న బేలర్స్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
న్యూ బేలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరు అడ్వాన్స్ బుకింగ్ అనేది కూడా మనకి అవసరం లేదు, మన దగ్గర ఎప్పుడూ రెడీగా ఉంటాయి కాబట్టి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మన దగ్గర ఒరిజినల్ కంపెనీ స్పేర్ పార్ట్సే మనం బేలర్లకి యూజ్ చేయడం జరుగుతాయి. మీకు ఎవరికైనా కంపెనీ స్పేర్స్ కావాలన్నట్లయితే ఓన్లీ రెడ్లాండ్స్ స్పేర్స్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అంటే మిగతా కంపెనీస్ స్పేర్స్ అనేవి మనం యూజ్ చేయం, ఎందుకంటే ఓన్లీ రెడ్లాండ్స్ స్పేర్స్ మాత్రమే మనం ఒరిజినల్ కంపెనీ స్పేర్ పార్ట్స్ మాత్రమే యూజ్ చేయడం జరుగుతాయి. ఎవరికైనా స్పేర్ పార్ట్స్ కావాలన్నా కూడా ఏంటంటే రెడ్లాండ్స్ స్పేర్స్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇది ఒక్కటి గమనించాలి, ఎందుకంటే మనది యూట్యూబ్లో చూసేసి మిగతా కస్టమర్స్ కాల్ చేయడం జరుగుతాయి కాబట్టి. మన Swami redlands యూట్యూబ్ ఛానల్లో బేలర్స్ సర్వీస్ ఎట్లా చేయాలనే వీడియోస్ కూడా షూట్ చేసి వీడియోస్ తీయటం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.